tenali పట్టణంలో హనుమత్ జయంతోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. స్థానిక షరాఫ్ బజార్లో వేంచేసి ఉన్న శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో పదిహేడవ లక్ష శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ వార్షిక శ్రీ హనుమ జయంతి మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. స్థానిక శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో పదిహేడవ వార్షిక లక్ష శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ వార్షిక శ్రీ హనుమత్ జయంతి మహోత్సవాలలో భాగంగా ఆదివారం రాత్రి స్వామివారికి చూత పలార్చన వైభవంగా జరిగింది. భక్తులు పెద్ద సంఖ్యలో మామిడి పండ్లను శ్రీ ఆంజనేయ స్వామివారి వద్ద ఉంచి విశేష పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఇదే విధంగా సోమవారం స్వామివారికి పదకొండు వందల ఎనిమిది లడ్డూలతో విశేష అర్చన అత్యంత వైభవంగా నిర్వహించారు. పంచామృత స్నపన విశేష అర్చనలు జరిగాయి. సాయంత్రం విశ్వక్సేన పూజ, లక్ష శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం జరిగింది. ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డి పర్యవేక్షణలో ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ ఉత్సవాల్లో భాగంగా ఆదివారం, సోమవారం స్వామివారికి పదకొండు వందల ఎనిమిది లడ్డూలతో విశేష అర్చనలు, హోమాలు నిర్వహించామని చెప్పారు. ఇదే విధంగా మంగళవారం శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారికి కతలీ పలార్చనను అత్యంత వైభవంగా నిర్వహించారు. శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి సంకీర్తన బృందం నేతృత్వంలో ప్రతిరోజు జరిగే నూట ఎనిమిది సార్లు శ్రీ హనుమాన్ చాలీసా పారాయణంలో నూట ఎనిమిది సార్లు చాలీసా పారాయణం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వంశపారంపర్య అర్చకులు శ్రీనివాసమూర్తి, కిరణ్ కుమార్, సురేష్, సంకీర్తన బృందం అధ్యక్షురాలు మూర్తి అనురాధ, ట్రస్టు సభ్యులు గుడివాడ బాలకృష్ణ, మూర్తి వెంకటేశ్వరరావు, ముడుపల్లి చంద్రశేఖర్, గాజుల రాజేంద్ర ప్రసాద్, వెంకటేష్, మద్దు హరీష్, పలువురు సభ్యులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
tenali పట్టణంలో అరుదైన ఆలయంగా విరాజిల్లుతున్నటువంటి శ్రీ సువర్చలా సమేత పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఈ నెల ఇరవై రెండో తేదీ నుండి స్వామివారి వార్షిక హనుమత్ జయంతి మహోత్సవాలు, పదిహేడవ లక్ష శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమాలు ఎంతో వైభవంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా ఈ రోజున స్వామివారికి విశేష పూజలతో పాటు మంజుసూక్త హోమము, శ్రీ హనుమత్ గాయత్రి హోమాన్ని నిర్వహించడం జరిగింది. అలాగే ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, తెలుగు పండితులు బ్రహ్మశ్రీ ములుగురు విశ్వనాథ శర్మ గారి చేత సుందరాకాండ పారాయణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సాయంత్రం విశేషంగా స్వామివారికి వెయ్యి నూట ఎనిమిది అరటిపళ్ళతో కదలీ ప్రార్థన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. రేపు సాయంత్రము నాగవళి దళార్చన, ఇరవై తొమ్మిదో తేదీన పుష్పార్చన, ముప్పై తేదీన సీతారామ కళ్యాణము, ముప్పై ఒకటో తేదీన శ్రీ సువర్చలా హనుమత్ కళ్యాణ మహోత్సవాలు, ఒకటో తేదీ పూర్ణాహుతితో ఈ యొక్క మహోత్సవాలు ముగుస్తాయి. ఒకటో తేదీ వరకు జరిగే ఉత్సవాల్లో యావన్ మంది భక్తజనావళి విశేషంగా పాల్గొని పంచముఖ ఆంజనేయ స్వామి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను.